హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే SBI customers ఎవరైతే ఉన్నారో సో ప్రతి ఒక్కరి కోసం మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో చాలామంది ఏంటంటే మనకు SBI బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేసుకొని అయితే ఉంటారు కదా, బట్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మనం ప్లేస్ అయితే చేంజ్ చేయాల్సి వస్తుంది. సో అలాంటి టైంలో మనకు ఏదైనా బ్యాంక్ నుంచి మనకు ప్రాబ్లమ్స్ వస్తే కంపల్సరీగా మనది ఎక్కడైతే అకౌంట్ ఉందో అక్కడ వెళ్ళేసి మనము కన్సల్ట్ అయితే అవ్వాల్సి వచ్చేది. సో మనం ఏంటంటే ఇవాళ ఈ వీడియోలో మన బ్యాంక్ అకౌంట్ని ఒక బ్రాంచ్ నుంచి ఇంకో SBI బ్రాంచ్కు ఎలా షిఫ్ట్ చేసుకోవాలో, ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలో చూసేద్దాము. సో that ఎంతో కొంతమందికి హెల్ప్ఫుల్ అయితే అవుతుందండి. Because చాలామందికి SBI bank account అయితే ఉంటుంది. 70 to 80% of the peoples దగ్గర. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ప్లేస్ చేంజ్ అయిన వాళ్ళు ఏదైనా ఇష్యూస్ కోసం కానివ్వండి, లైక్ ATM కోసం బ్యాంక్కి కన్సల్ట్ అవ్వాలి అంటే కంపల్సరీగా మళ్ళీ ఆ హోమ్ బ్రాంచ్కి అయితే వెళ్ళాల్సి వచ్చేది కదా. సో అలాంటి ఇష్యూస్ రాకుండా ఉండడం కోసం మనం ఎక్కడైతే ఉంటున్నామో సో ఆ ప్లేస్లో మనము బ్రాంచ్ అయితే షిఫ్ట్ చేసుకోవచ్చండి. సో ఇంతకీ అది ఎలా షిఫ్ట్ చేసుకోవాలో ప్రాసెస్ అనేది కంప్లీట్గా చూసేద్దాము. సో మెయిన్గా ఏంటంటే మనకు SBI account అయితే ఉండాలండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ ప్రాసెస్ అనేది మనకు నెట్ బ్యాంకింగ్ ద్వారా అయితే అవుతుందండి. సో నెట్ బ్యాంకింగ్ ఉంటేనే మనకు అక్కడ ఆప్షన్స్తో సెలెక్ట్ చేసుకుంటేనే మనకైతే బ్రాంచ్ అనేది షిఫ్ట్ అవుతుందండి. సో ముందుగా ఏం చేయాలి అనేది చూసేద్దాము. మెయిన్గా ఏంటంటే మనకు SBI bank యొక్క బ్రాంచ్ కోడ్ని అయితే టైప్ చేయాల్సి వస్తుంది. అక్కడ మన ఫోన్ నెంబర్ కూడా ఎంటర్ చేయాల్సి వస్తుంది. సో ఇంటర్నెట్ బ్యాంకింగ్ కూడా ఉండాలని చెప్పాను కదా, కంపల్సరీగా అయితే ఇవి మూడు ఉండాలి. సో అప్పుడే మనము ప్రాసెస్ అనేది చేయడానికి వస్తుంది. సో ముందుగా మనం అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి అయితే వెళ్ళాల్సి వస్తుందండి. సో మన నెట్ బ్యాంకింగ్ ఉంటుంది కదా, సో నెట్ బ్యాంకింగ్లోకి అయితే మనం వెళ్ళాల్సి వస్తుంది. అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి కంప్లీట్గా అయితే డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి వస్తుందండి. సో ఆన్లైన్ sbi.comకి వెళ్ళేసిన తర్వాత అక్కడ మనం పర్సనల్ బ్యాంకింగ్ మీద ప్రెస్ చేయాల్సి వస్తుంది. సో అక్కడ క్లిక్ చేసిన తర్వాత మన నేము, మన యూజర్ నేమ్, పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయాలి. సో ఎంటర్ చేసిన తర్వాత మన మొబైల్ నెంబర్ కూడా అడుగుతుంది. సో మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత OTP అయితే వస్తుందండి. సో OTP enter చేసిన తర్వాత ఆప్షన్స్ అయితే వస్తాయి. సో ఆ ఆప్షన్స్ దగ్గర మనము ఈ సర్వీస్ ట్యాబ్ అయితే వస్తుందండి ఆప్షన్. సో ఈ సర్వీస్ ట్యాబ్ ఆప్షన్ పైన మనము ప్రెస్ చేసిన తర్వాత అక్కడ మనకు ఆప్షన్స్ అయితే కనిపిస్తాయండి. మనం ట్రాన్స్ఫర్ సేవింగ్ అకౌంట్ అయితే ప్రెస్ చేయాల్సి వస్తుంది. సో ఆ ఆప్షన్ అయితే క్లిక్ చేసిన తర్వాత మన అకౌంట్ అయితే ట్రాన్స్ఫర్ అవుతుందండి. సో వన్స్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ వచ్చిన తర్వాత మనం ఏదైతే బ్రాంచ్కి షిఫ్ట్ చేయాలి అనుకుంటున్నామో సో ఆ బ్రాంచ్ యొక్క డీటెయిల్స్ కంప్లీట్గా ఎంటర్ చేయాల్సి వస్తుందండి. సో అందులో మనము ఏ ఏ డీటెయిల్స్ ఎంటర్ చేసుకోవాలి ఒకసారి చూసేద్దాము. సో ఏదైతే బ్రాంచ్కి మనము షిఫ్ట్ చేయాలి అనుకుంటున్నామో సో ఆ బ్రాంచ్ యొక్క IFSC code అయితే ఎంటర్ చేయాల్సి వస్తుందండి. సో అండ్ అలాగే ఆ బ్రాంచ్ యొక్క డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాల్సి వస్తుంది, అడ్రస్ అదంతా. ఆఫ్టర్ that మన మొబైల్ నెంబర్కి ఒక OTP అయితే వస్తుంది. సో ఈ OTP enter చేసిన తర్వాత మన అకౌంట్ అనేది డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ అయితే అయిపోతుందండి. సో మనం సెలెక్ట్ చేసుకున్న బ్రాంచ్కి అయితే ట్రాన్స్ఫర్ అయిపోతుంది. బట్ ఇదేంటంటే అప్డేట్ అవ్వడానికి ఒక 2 to 3 days time అయితే పడుతుంది. సో వన్స్ అప్డేట్ అయిన తర్వాత మనకు మన బ్రాంచ్ అనేది చూపిస్తుంది, షో అయితే అవుతుందండి. సో ఇదంతా ప్రాసెస్ అయితే ఈజీగా మనము నెట్ బ్యాంకింగ్ ద్వారా చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు ఏదైనా డౌట్స్ ఉంటా కూడా మీరు డైరెక్ట్గా బ్యాంక్కి వెళ్ళి కూడా కన్సల్ట్ అవ్వచ్చండి. సో ఈ ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. So hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. Bye. Once again please do like and subscribe అండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం, ఎలాంటి బ్యాంకింగ్ రిలేటెడ్, PFకి రిలేటెడ్ అండ్ గవర్నమెంట్ స్కీమ్స్కి రిలేటెడ్ ఎలాంటి అప్డేట్స్ కోసమైనా నా ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
సో that మీకు ఏ వీడియో చేసినా కూడా నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తాను. Thank you అండి, బాయ్.